యెహెజ్కేలు ఇరవై ఏడో అధ్యాయము ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. మొదటి వచనంలో యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చెను, నరపుత్రుడా, తూరు పట్టణము గూర్చి అంగలార్పు వచనమెత్తి దానికి ఇలాగు ప్రకటన చేయుము. ఇరవై ఆరో అధ్యాయంలో కూడా తూరు గురించే గత వారంలో కూడా ధ్యానించుకున్నాం. తూరు మీదకి దేవుడు తన తీర్పుల్ని ప్రకటిస్తున్నాడు. అది ఇంకా ఇక్కడ కంటిన్యూ అవుతుంది. మనం చదువుకున్న దీన్ని బట్టి మనం చూసినప్పుడు మూడో వచనంలో, సముద్రపు రేవుల మీద నివసించుదాన, అనేక ద్వీపములకు ప్రయాణము చేయు వర్తక జనమా, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, తూరు పట్టణమా, నేను సంపూర్ణ సౌందర్యము కలదానని నీవు అనుకుంటున్నావే. నీ సరిహద్దులు సముద్రముల మధ్య ఏర్పడును, నీ శిల్పకారులు నిన్ను సంపూర్ణ సౌందర్యం గలదానిగా చేసి ఉన్నారు. కనుక ఇక్కడ భౌతికమైన ఐశ్వర్యం కలిగి ఉంటుంది. దానికంతటికీ కారణం ఏంటంటే సముద్రపు ఒడ్డున ఉన్నదన్నమాట. సో ఇవన్నీ కూడా అరేబియా సముద్రం ఆ సైడ్లో ఉంటాయి. అక్కడ వీరందరూ కూడా ఇప్పుడు చాలా ధనికమైన దేశాలు. ఈ తూరు కానీ, సీరోదు సీదోను కానీ, తర్వాత ఇంకా సౌదీ అరేబియా కానీ ఇవన్నీ ఉన్నాయి కదా. వారికి ఏంటంటే పెట్రోల్ ఎక్కువగా లభిస్తుంది. ఆ దినాల్లో ఓడల ద్వారా వీరి సరుకులు ఇక్కడ వేరే దగ్గరికి తీసుకెళ్ళి అమ్ముకోవటం, వాళ్ళు వచ్చి వీరితో వ్యాపారం చేయటం, వాళ్ళ సరుకులు వీళ్ళకి ఇచ్చి వాళ్ళు తీసుకోవటం, అట్లాగా చాలా ఐశ్వర్య ఐశ్వర్యం విషయంలో గొప్ప పేరు కలిగింది, సుఖ సౌఖ్యాలను ఇచ్చేది. కాబట్టి ఆ విధంగా ఈ ఈ తూరు పట్టణం ఉందన్నమాట. అయితే ఈ తూరు పట్టణం వర్తకులందరితో కూడా, ఇరుగు పొరుగు దేశాలందరితో కూడా వ్యాపారం చేస్తుంది. తాను ధనవంతులు ధనవంతు ధనవంతు దేశం ధనవంత దేశం అవుతూ ఇతరులను కూడా ధనవంతులుగా చేస్తుంది, బాగానే ఉంది. కానీ ఇశ్రాయేలు ప్రజలను ద్వేషిస్తుంది కదా. ఇది సాతాను సంబంధమైన దేశం అన్నమాట. దేవునికి నిజదేవుడు, సత్యదేవుడు, భూమి ఆకాశం సృజించిన దేవునికి విరోధమైన పట్టణము, విరోధమైన జనము, సాతానికి స్థావరము.
సో ఇటువంటి దాని మీదకి దేవుడు ఏం చేశాడంటే తీర్పు తీర్చాడు. ఇంకా కిందకి వెళ్ళినప్పుడు వీరితో ఎవరెవరు సాంగత్యం చేశారు, ఎవరెవరు వ్యాపారం చేశారు అనే విషయాలు మనం చూసుకోవచ్చు. తర్వాత మనం చదువుకున్నాం కాబట్టి అర్థమైంది. కనుక ఎవరెవరు చేస్తారంట, పనివారు కూడా ఇక్కడ వేరే దేశం నుంచి పనివారు వచ్చి వారికి మంచిగా వారికి కావలసిన కట్టడాలన్నీ కూడా కడతారు. తర్వాత గ్రేగీయులు, తూబాలు, తర్వాత ఇక దమస్క్ వారు,
ఎలీషా ఎలీషా వాసి.
వీరందరూ కూడా ఏం చేస్తున్నారండి, వారితో సాంగత్యం కలిగి. సో తర్వాత శాబ వర్తకులు, రామ వర్తకులను నీతో వర్తకము చేయదు. వారు అతి ప్రశస్తమైన గంధవర్గమును విలువగల నానా విధమైన ఇవన్నీ కూడా వాళ్ళు లోక సౌఖ్యం కొరకు, లోక సుఖం కొరకు వీళ్ళు చేస్తారు. ఎప్పుడైతే శరీర విషయంలో మనము సౌఖ్యముగా ఉంటామో, శరీర జీవితాన్ని మనం బాగా అనుభవించాలని అనుకున్న వాళ్ళు కూడా వాళ్ళు వీళ్ళందరూ కూడా దేవుని యెడల భక్తి కొంచెం కూడా ఉండదు. సో దేవునికి విరోధంగా ఉంటారు అన్నమాట. సో మనం కూడా అటువంటి వారము, మనం కూడా తూరు వంటి తూరు ప్రజల వంటి వారమే, లోకంలో ఉన్న వారమే. అయితే ఇక్కడ చూడండి, మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయము, మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చదవండి.
లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని
లోకమును దాని ఆశయు గతించిపోను
గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును.
కానీ దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరమును నిలుచును.
నిలుచును.
ఎందుకంటే ఈ భూమి ఆకాశము నిరంతరము నిలవదు, లోకములో ఉన్న మనుషులు నిరంతరము నిలవరు. దేవుని చిత్తమును జరిగించేవారు నిరంతరము నిలుస్తారు. ఈ లోకయాత్ర అయిపోయిన తర్వాత పరలోకములో నిరంతరము దేవుని దగ్గర, దేవుని మహిమలో, నిత్య జీవములో ఉంటారు. ఎవరండి? నిత్య సుఖాలు అనుభవిస్తారు కదా. అంటే ఈ లోకమును ప్రేమించని వారంతా కూడా క్రీస్తు ప్రేమను అంగీకరించి క్రీస్తుని ప్రేమించాము. మనం క్రీస్తు ప్రేమను మనం ఏం చేయాలి? మొట్టమొదటిగా అంగీకరి. ఎందుకు? మనల్ని ప్రేమించి మనము నరకానికి వెళ్ళకున్నట్లు ఈ లోకంతో స్నేహం చేసి దేవునికి వైరం, దేవుని యెడల వైరము కలగకుండా, శత్రువులు కా కాకుండా ఉండాలి. శత్రువులు ఒకప్పుడు అటువంటి వారినే ఈ లోకపు స్నేహం నుంచి మనల్ని విడిపించడానికి, ఈ లోకాన్ని శరీర విషయంలో సుఖానుభవాన్ని మనం కోరుకోకుండా పరలోకం కొరకు మనం జీవించడానికి, నరకం నుంచి తప్పించడానికి యేసు ప్రభు వచ్చి ఏం చేశాడు? సిలువ వేయబడ్డాడు. సిలువ వేయబడ్డాడు. దేని కొరకు? లోకం నుంచి మళ్ళించి కదా పరలోకం నాకు చేర్చడానికి. పరలోకం నిరంతరం ఉంటుంది, పరలోకపు సుఖం నిరంతరం ఉంటుంది, పరలోకపు మహిమ శాశ్వతంగా ఉంటుంది. ఈ లోకం అంతా గతించిపోతుంది. ఉంటుంది ఏదన్నా? చూడండి, పెద్ద పెద్ద భవనాలు కట్టారు, సడన్గా భూకంపం వచ్చింది, ఏమైపోతుంది కదండి? ఏ దేశమైనా సరే సే సేఫ్టీ ఉందా ఏ దేశానికైనా? ఎంత గట్టిగా కట్టుకున్నాం ఉందంటే కోటలు గోడలు అన్నీ కూడా కూలిపోతాయి. అయితే స్థిరమైన పట్టణం ఏదంటే, పునాదులు గల పట్టణం ఏదంటే, శాశ్వతంగా ఒక్క భూకంపం కూడా రానిది పరలోక రాజ్యం. ఆ పట్టణానికి మనల్ని ఎట్లా చేశాడు దేవుడు? వారసులుగా చేశాడు. ఎట్లా చేశాడు? కేవలం యేసుక్రీస్తునందలి విశ్వాసంలో. మనం కూడా తూరు ప్రజల వంటి వారమే, లోకస్తులతో స్నేహం చేసిన వారమే, మనం కూడా లోకస్తులమే, మనం కూడా సాతాను సంబంధులమే, మనం కూడా ఈ లోకాశలు కలిగిన వారమే, వెండి బంగారాలను కోరుకున్న వారమే కదండి. అయితే దేవుడు ఏం చేశాడు? మనకి బుద్ధి దయచేశాడు. ఎట్లా బుద్ధి దయచేశాడు? ఇదంతా శాశ్వతమైనది కాదు. ఒకవేళ ఆత్మని ఆత్మను పక్కన పెట్టి కేవలం శరీరాన్నే సుఖపెట్టాలి అంటే, తర్వాత ఈ వినోదం, వినోదానికి ఎక్కువ ఖర్చు పెడుతున్నారు లోకం అంతా. చూడండి, వినోదం వినోదం దేని ద్వారా వస్తుంది తెలుసా?
హాస్యం హాస్యం ద్వారా వస్తే రహస్యంగా
వినోదం అంటారు కదా, సినిమా ద్వారా వినోదం చూస్తారు కదా, డ్యాన్సులు ఇవి అవి ఇవి. తర్వాత ఇష్టం వచ్చినట్టు కంటికి కంటి యొక్క ఆశలు తీరుస్తారు, శరీరం యొక్క ఆశలు తీరుస్తారు. ఇవన్నీ అక్రమం అన్నమాట, క్రమమైనవి కాదు కదండి. అట్లా తర్వాత గర్విష్ఠులు అవుతారు. ఈ గర్విష్ఠులు ఏంటంటే దేవునికి విరోధులు అవుతారు. దేవుడు గర్విష్ఠులు ఏం చేస్తాడు? అణిచివేస్తాడు. ఈవెన్ దేవుడిని ఎదిరిస్తారు, క్రీస్తుని అసలు ఎందుకు పనికిరానట్టుగా చూస్తారన్నమాట. మనం కూడా క్రీస్తుని ఎరక్క ముందు మనం కూడా అదే స్థితిలో ఉన్నాం. కానీ ఇప్పుడు క్రీస్తు మన జీవి మనకి ఎటువంటి వాడు? అమూల్యమైన వాడు. క్రీస్తు చాలా అమూల్యమైన వాడు. తర్వాత పరలోకం మనకి అమూల్యమైనది. ఈ లోకంలో ప్రభు ఇచ్చే ఆనందాన్నే మనం కోరుకుందాం, లోకం ఇచ్చే ఆనందం కాదు. అందుకని యేసు ప్రభు ఏం చెప్పాడు? యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడులో, నా శాంతినే మీకు అనుగ్రహించి వెళుచున్నాను, లోకం ఇచ్చినట్టుగా లోకము తాత్కాలికంగా ఇస్తుంది, అది కూడా మీరు డబ్బులు ఖర్చు పెడితేనే ఆనందం. బీదవాడికి ఏముంటుందండి? ఏముండదు. అయితే దైవ భయం లేని బీదవాడు కూడా ఏం చేస్తాడంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు సంపాదిస్తాడు, తాగి పడుకుంటాడు, పిల్లల్ని భార్యని పోషించడు కదా. అది మత్తులోకి వెళ్ళిపోతుంది. లోకం అంతా దేంట్లో ఉంది? మత్తులో ఉందన్నమాట. కాబట్టి దాని అంతటి నుంచి కూడా దేవుడు మనల్ని విడిపించాడు. ఈ తూరు దేశము, తూరుతో సాంగత్యం చేసిన దేశాలన్నీ, తూరులో పనిచేసిన వారందరినీ కూడా అందరి మీదకి దేవుడు ఏం తీసుకొస్తున్నాడు? శిక్ష. అయితే ఇప్పుడు మనం కూడా శిక్షార్హులమే. ఇప్పుడు లోకాన్ని అంతటిని కూడా దేవుడు చూస్తున్నాడు. లోకాన్ని అంతటిని కాదు, తూరు ఒకటే కాదు, సీదోను ఒకటే కాదు, తూరు సీదోనులతో సాంగత్యం చేసిన వాళ్ళు మాత్రమే కాదు, లోకమంతా దేంట్లో ఉందంటే పాపంలో ఉంది. మనం కూడా దే ఎక్కడున్నాం? లోకంలో ఉన్నాం. కాబట్టి లోకంలో నుండి దేవుడు మనల్ని ఏం చేశాడు? క్రీస్తు వేరు చేశాడు. తన రక్తం చేత మనల్ని విమోచించి వేరు చేశాడు. వేరు చేసి మనల్ని సంఘముగా సమకూర్చాడు. అయితే ఇప్పుడు శరీర సుఖముల కొరకు కాకుండా మనం ఏం చేయాలంటే ఇటు దేవుని యెడల భయభక్తులు కలిగి మన ఆత్మ రక్షణ కొరకు, ఆత్మ సంరక్షణ కొరకు ఈ శరీర జీవితాన్ని అదుపులో పెట్టుకుని తృప్తి కలిగి కదా, తృప్తి కలిగి జాగ్రత్తగా దేవుని యెడల భయభక్తులు కలిగి క్రీస్తుని ప్రేమిస్తూ ఈ లోకంలో మనం ఏం చేయాలి? జీవించాలి. క్రీస్తుని ప్రేమించడం అంటే ఏంటి? ఆయన ఆజ్ఞలను. పదిహేనో అధ్యాయం యోహాను సువార్తలు ఏమంటాడంటే పదవచనం తర్వాత, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని నా తండ్రి ప్రే ఆయన ప్రేమలో నిలిచిన ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొని.
ఆయన నా ఆజ్ఞలను గైకొనిన ఎడల గైకొనిన ఎడల నా ప్రేమయందు
ఆయన ఆజ్ఞలు ఏంటి? నా తండ్రి ఆజ్ఞలు గైకొని మీరు కూడా నా ఆజ్ఞల్ని గైకొనాలంటాడు. ఓకే. అయితే కొంతమంది ఆయన అడిగారు, ఆజ్ఞలన్నింటిలో శ్రేష్టమైన ఆజ్ఞ ఏంటంటే దేవుణ్ణి పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో ప్రేమించాలి, తర్వాత నిన్ను వలె.
నిన్ను వలె నీ పొరుగువారిని.
ఇది కామన్, ఇది అందరికీ కదా. దేవుణ్ణి ప్రేమించాలి, రెండో దేవుని ప్రేమించాలి.
నన్నే ప్రేమించండి అనట్లేదు, అదే ప్రేమ అంటే దేవుడు మనిషిలో కోరుకున్నది ఏంటి? ప్రేమ. ప్రేమ అంటే అర్థం ఏంటి? ప్రేమ కలిగిన వాడు ఏం చేస్తాడు? ఇతరులకి హాని చేయడు. ఓకే. తర్వాత దేవుని దేవునికి అయిష్టమైన క్రియలు కూడా చేయడు. దేవుని ప్రేమించడం అంటే ఏంటి? దేవునికి అయిష్టమైన క్రియలు చేయకూడదు. తర్వాత మనుషులకి ఏం చేయకూడదు? నువ్వేం చేయకపోయినా పర్లేదు కానీ హాని చేయకూడదు. కానీ ఇప్పుడు స అయితే మేలు చేసేదానికి కంటే కూడా హాని చేసేదే ఎక్కువైపోయింది లోకం. వాళ్ళు ఏంటంటే ఏదో ఆర్ఫనేజ్ అంటారు, ఓల్డ్ ఏజ్ హోమ్ అంటారు, కానీ ఎన్నో కంప్లైంట్. వాళ్ళకేమో ఆ సాంబార్ సరిగా లేదు, దాంట్లో పురుగులు వస్తున్నాయి, ఇది లేదు, పాయిజన్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళిపోతున్నారు. ఏం చేస్తున్నారండి? అదే ఫుడ్ వాళ్ళు తింటారంటే తినరు వాళ్ళు. వాళ్ళకి ఏ ఫుడ్ కావాలి? ఇంట్లో ఫైవ్ స్టార్ ఫుడ్ కావాలి. అట్లా మోసం. ప్రతిదీ ఏది పెట్టినప్పటికీ కూడా ఎలా ఉందండి? ఈ చర్చెస్ కూడా అలా ఉన్నాయి, అలా ఉండకూడదు. అర్థమైందండి? సో దేవునికి నమ్మకంగా దేవుడు నడిపించే రీతిగా మనం నడుచుకోవాలి. ఓకేనా? అది రెండోది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తరువాత ఏం చేశాడంటే సర్వలోకానికి వెళ్ళి ఏం చేయాలి? అప్పుడు తూరు దేశానికి ఆ మిత్ర దేశాలన్నీ వచ్చి వాళ్ళు సరుకులు అమ్ముకోవటం, కొనుక్కోవటం, వాళ్ళ దగ్గర పని కూడా చేశారు కదా. వాళ్ళు ఎంత యూనిటీగా ఉన్నారు చూడండి. దేని కొరకండి? తాత్కాలికమైన వరకు దేవుని యొక్క ఉగ్రతకు గురైన వాటిని వాటిని చేయటానికి వాళ్ళు ఐక్యత కలిగి ఉన్నారు. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంట? సర్వలోకానికి వెళ్ళి ఏం చేయాలి? సువార్త చెప్పాలి. ఏంటి సువార్త? ఏంటి సువార్త? ఏమ్మా విజయమ్మ, ఏంటి సువార్త? ఏ అక్కడ ఉంది కదా సువార్త. క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందను, సమాధి తర్వాత మృతి పొందను, మన పాపముల నిమిత్తము మృతి పొందను, సమాధి చేయబడను, తిరిగి లేచిన
సమాధి చేయబడి మూడవ దినమున లేవనెత్తాడు.
కదండి. అట్లా మన పాపముల కొరకు పాపరహితుడని యేసుప్రభు చనిపోయాడని, సమాధి చేయబడి తిరిగి లేచాడని నమ్మాలి. నమ్మి యేసుని రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించి వేరే దేవతల్ని వాటిని వదిలేసి, తర్వాత లోక ప్రేమను కూడా ఏం చేయాలి? మనం వదిలేయాలి. లోకము లోకమును ప్రేమించేవారు ఏమవుతారు? లోకముతో పాటు నశించిపోతారు.
లోకం అంతా ఏమవుతుంది? నశించు. వీళ్ళు కూడా ఏమవుతారు? నశించిపోతారు. మనం కూడా లోకంలో మనల్ని ఎక్కడ తీసుకొచ్చాడు? క్రీస్తులోనికి తీసుకొచ్చాడు. కాబట్టి క్రైస్తవులు అంటే ఎవరు? క్రీస్తులో ఉన్నవారు కదా, క్రీస్తులో ఉన్నవారు. అట్లాగా యేసు ప్రభు చెప్పిన ఆజ్ఞ ఏంటంటే సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటి ప్రకటిస్తున్నామా మరి? ఆ కోడికంటేనే ఎంతోమంది భయపడిపోయి ఇంటి దగ్గర కూర్చుంటారు కదండి. ఇప్పుడు బల్లలో పాలు పొందేటప్పుడు ఏముంది కండిషన్ చూడండి అమ్మా, చూడండి మొదటి కొరింథీ పదకొండో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి చదువు, ఇరవై ఐదు చదువు.
ఆ ప్రకారమైతే భోజనమైన పిమ్మట
అయితే ఏమన్నా
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలననైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలో నుండి త్రాగునప్పుడెల్లా
ఈ రొట్టెను తిని పాత్రలోని త్రాగినప్పుడల్లా ప్రభు వచ్చే వరకు, మనం చచ్చే వరకు
ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురి ఆయన మరణమును ప్రచురించుదురు ప్రచురించు.
ఆయన మరణాన్ని ఏం చేయాలంటే, ఇక్కడ మనం ఏమని సాక్ష్యం ఇస్తున్నాము? నేను యేసుక్రీస్తు ప్రభు నా పాపాల గురించి చనిపోయి తిరిగి లేచినాడని నేను నమ్మాను. ఇది అర్థాల్లో ఒక అర్థం. మనల్ని పరీక్షించుకోవటం అదంతా ఒకటి. యేసుక్రీస్తు ఆ బల్ల మీద ఉన్న ఏంటి? రొట్టె, రక్షణ. రొట్టె దేనికి గుర్తు? యేసు ప్రభు శరీరానికి. రక్తం పాత్ర దేనికి గుర్తు? యేసు రక్తానికి గుర్తు. యేసు రక్తం ద్వారా మనకి పాప విమోచన వచ్చింది. యేసు ప్రభు తన శరీరాన్ని అర్పించడం ద్వారా మనకి జీవం వచ్చింది. యేసు ప్రభు మరణం ద్వారా మనకి జీవం వచ్చింది. యేసు ప్రభు రక్తం ద్వారా మనకి ఏమొచ్చింది? విమోచన. ఎందుకంటే అనేకుల అనేకుల జీవము జీవా జీవముకు జీవించుటకు కొరకు నా శరీరాన్ని నేను అప్పగించుకుంటున్నాను అంటున్నాను. ఓకే, అనేకులు జీవించినట్లుగా నా శరీరమును మీ కొరకు అప్పగిస్తున్నాను.
ఇరవై ఆరులో
ఇరవై ఆరో వచనం చదవండి. ఎన్నో అధ్యాయం?
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు.
ఆయన మరణమును చదివింది కదా ఆల్రెడీ, చదివింది, ఆయన చదివే కదా, అది అయిపోయి చాలా దూరం వచ్చేసిన, ఇంకా అక్కడే ఉన్నాను.
ప్రచురించు.
దాని గురించి వివరాలు చెప్పారు. ఓకేనా? కాబట్టి
ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినును, లేక ఆయన పాత్రలోనిది వారు ప్రభువు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధులగుదురు.
చూసారు, అయోగ్యంగా పాలు పొందటం అంటే ఏంటి చెప్పండి చూద్దాం.
క్రీస్తు మరణము
ప్రచురించకపోవటం కదా. అందరూ ఏం చేస్తున్నారు?
పాలు.
పాలు పొందేస్తున్నారు. ఏం చేయట్లేదు? ప్రచురం చేయట్లేదు. ఓకేనా? అట్లే అందుకనే మనం ఆదివారం వచ్చినప్పుడు, కనీసం ఆదివారం వచ్చినప్పుడు ఆరాధన చేస్తారు. ఆధార ఆరాధన చేసినప్పుడు ఇది చెప్పాలి, యేసు ప్రభు మా పాప నా పాపాల కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినామని చెప్పాలి. అప్పుడు వింటారు. ఒకవేళ కొత్తగా ఎవరైనా వచ్చారనుకో, వాళ్ళు కూడా ఏం చేస్తారు? వింటారు. ఆరాధనలో కూడా ఏం చేయాలి? మనం ప్రచురం చేయాలి. దేన్ని ప్రచురం చేయాలి? మరణ పునరుద్ధానాన్ని ప్రచురం చేయాలి. తద్వారా ఆ విశ్వాసం ద్వారా నన్ను రక్షించామని చెప్తారు. రెండోది అది ఆదివారం మనం అట్లా చేసినప్పుడు. మూడోది బయట కూడా మనం అలా సాక్షులుగా ఉంటాం కదండి. అది యేసుక్రీస్తు ప్రభు శిష్యులకి ఇచ్చిన ఆజ్ఞ. శిష్యులు సంఘానికి అప్పచెప్పి వెళ్ళిపోయారు అన్నమాట. ఎవరు? సంఘాన్ని స్థాపించి ఈ క్రమాన్ని ఇచ్చి వెళ్ళిపోయారు. ఇప్పుడు సువార్త ప్రకటించే పని ఎవరిది? సంఘాన్ని కదా. సంఘం ఏం చేయాలి? నువ్వు ప్రకటిస్తున్నావా? లేదు. ఏ ఏం చెప్పు? నువ్వు ప్రకటిస్తున్నావా కదా. అయితే సంఘంలో ఉండే బాధ్యత, మనందరి బాధ్యత అంటే ప్రకటించాలి. ఓకే అండి. అది కాబట్టి ఇక్కడ ప్రతి శనివారం మనం ఏం చేస్తున్నాం? ఉదయం బ్రదర్స్ అందరూ వెళ్ళి సువార్త చెప్తారు. ఇక్కడ ఉండే సిస్టర్స్ అందరూ ఏం చేయాలి? ప్రార్థిస్తారు. అయితే శేషం కొంతమంది ఆ పని చేస్తున్నారు, దేవుని ఆజ్ఞను పాటించారు. మళ్ళీ చేయని వారు ఎక్కువ గొప్ప భక్తులుగా కనపరుచుకుంటారు. చేసేవాళ్ళు పాపం అణిగిమణిగి ఉంటారు, కనబడరు ఎక్కువ. ఎవరు కనబడతారు? దొర దొరలు దొరసానులు బాగా కనబడతారు కదా. అట్లా వాక్యాన్ని నేర్చుకుని దేవునికి దే యేసు ప్రభు ఇచ్చిన కర్తవ్యం. యేసు ప్రభు తన తండ్రి చిత్తాన్ని సంపూర్ణంగా చేశాడు. పశువుల పాకలో పుట్టాలంటే పుట్టాడు కదా. అందరూ నిన్ను ద్వేషిస్తారు, దూషిస్తారు, కాబట్టి మనుషులు నీకు అధికారులు అయిపోతారు, అన్యాయపు తీర్పు పొందుతావు. నీ శిష్యుల్లో నేను పన్నెండు మందిని ఇచ్చాను, ఒకడు నిన్ను అప్పగిస్తాడు. సో ఇవన్నిటిని కూడా సహించాడా లేదా? శిలువను కూడా సహించాడా లేదా? ఇదంతా ఏంటది చూడండి, చూడండి గలతీ ఒకటి నాలుగు.
తండ్రి చిత్తం.
గలతీ ఒకటి నాలుగు త్వరగా చదవండి.
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలంలో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
అమ్మ, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తం తను తానే చేశాడు.
అప్పగించు
ఏంటి ఉద్దేశం ఏంటి? What is the purpose that he gave himself for us?
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం మనలను విమోచింప.
ఏంటంటే ప్రస్తుతపు దుష్టలోకములో నుండి తూరు అనే పట్టణంలో నుండి మనల్ని, ఎందుకంటే దాని మీద ఉగ్రత వస్తుంది, అది దేవునికి శత్రువుగా ఉంది, దేవుణ్ణి దేవుని ప్రజల్ని ద్వేషించేదిగా ఉంది, కాబట్టి దాని నాశనం అవుతుంది కదండి. దాని నుంచి మనల్ని విడిపించి సంఘంలో పెట్టాడు కనుక మన కర్తవ్యాన్ని మనం తెలుసుకోవాలి. ఇంకా అలాగా యేసుక్రీస్తు ప్రభు ఏం చేయమన్నాడు అదంతా ఏం చేయాలి? చేయాలి. యేసు ప్రభు ఏం చేశాడు? తండ్రి చిత్తం చేశాడు. అది పాత సంగతి. చూడండి, అపొస్తల కార్యములు మొదటి అధ్యాయము మొదటి రెండు మూడు వచనాలు చదవండి.
ఓ థియోఫిలా,
ఓ థియోఫిలా,
యేసు తాను ఏర్పరచుకొనిన అపొస్తలులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తరువాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభి చేయుటకు బోధించుటకును
తరువాత వరకు ఏంటండి ముందేం చేశాడు? చేయుటకును బోధకును. పరమునకు కొనిపోయి వెళ్ళిపోయే రోజు వరకు ఏం చేశాడు? చేయుట బోధించుట, చేయుట బోధించుట. మనం బోధించుట వినుట, బోధించుట వినుట. వినేవారు చేయాలి, బోధించేవారు చేయాలి కదండి. అయితే యేసు ప్రభు ఏం చేశాడు? ముందు క్రియలు చేసి తర్వాత బోధించాడు. ఒకరు ఒక చెంప మీద కొడితే ఇచ్చాడా లేదా? తల వెంట్రుకలు పెరికారు, గుద్దారు. ఏమని అన్నాడా? పేతురు కోపం వచ్చేసింది పాపం. కోపం వచ్చేసి ఏం చేశాడు? జేబులో కత్తి పెట్టి తిరుగుతున్నాడు ఆయన. ఎవరు మరి? యేసుప్రభు శిష్యుడు, ప్రధాన శిష్యుడు. పక్కన కత్తి పెట్టి తిరుగుతున్నాడు. సడన్గా ఏం చేశాడు? ఆ కత్తి మీద ఆ ధైర్యంతో ఏం చేస్తున్నాడంటే, ప్రభువా నిన్ను నేను వెంబడిస్తాను, అది సావైనా రేవైనా అని చెప్పాడు అన్నమాట. ఆ ధైర్యం అంతా దేన్ని బట్టండి? కత్తి మీద వచ్చి పొడిచేస్తా ఒక్కొక్కరు నేను కాదే. అప్పుడు వెంటనే చెవి తెగ తెగ నరికాడు. కత్తి లోపల పెట్టి మన పోరాటం శరీర సంబంధమైంది కాదు. ఆ చెవిని మళ్ళీ యేసుప్రభు అతికి అతికితే ఈయన బతికి బట్టకట్టాడు. లేకపోతే ఏమైంది? అప్పటి నుంచి ఆయన గాలిపోయిందనమాట. ఎవరిది? పేతురు. పోయి దూరం నుంచి వెంబడించాడు. ఎందుకు శక్తి లేదు, ఆత్మశక్తి.
చివరికి ఎంతవరకు వచ్చాడు? బొంకాడు యేసు ప్రభు. ఒక చిన్న అమ్మాయి వచ్చి, ఏ నువ్వు గలిలీయుడైన యేసుతో ఉన్నవాడు కదా. అబ్బాబ్బా నాకు తెలియదు అంటాడు. ఎంత అబద్ధం అంటే. మరి ఏమన్నాడు? నీతో కలిసి చెర చెరసాల్లోకి వెళ్తాను, మరణానికి కూడా వెళ్తాను అన్నవాడు ఏమయ్యాడు?
ఒక్కొక్కటిలోనే
అలాంటి బలహీనుడు అయిన వ్యక్తిని కూడా పరిశుద్ధాత్మ శక్తి చేత అభిషేకించి బలవంతుడిగా చేశాడు. తర్వాత అపోస్తుల కార్యంలో ఏం చేశాడండి? ఒక్క సువార్త చెప్పి ఎంతమందిని రక్షించాడు?
మూడు.
మూడు వేల మంది రక్షణ పొందటానికి కారకుడే. వింటున్నావా బాబు? ఎంతమందిని? ఏ వింటే ఎక్కడో ఉంటాడు, వినాలి. ఎంత ఇప్పుడు శక్తినే బలహీనుడే. ఇప్పుడు పరిశుద్ధాత్మ శక్తిని పొందిన తర్వాత, అందుకనే మీరు వేచి ఉండండి, పరిశుద్ధాత్మ మీది మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు. అప్పుడు యెరూషలేము, యూదయ, సమరయ, భూదిగంతముల వరకు నాకు సాక్షులు. వారి పని వాళ్ళు చేసేసారు. భారతదేశానికి కూడా తోమా వచ్చాడు, సువార్త ప్రకటించాడు, ఈ విశ్వాసులు వచ్చారు. ఓకే, ఇప్పుడు మన బాధ్యత అన్నమాట. మనం ఏం చేయాలి? సువార్తను ప్రకటించాలి. ఏంటి సువార్త? యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి మనం నమ్మాం కదా, ఎవరి పాపాలుగా అది దాన్ని స్థిరంగా ఉండి అట్లా చేయాలి. అట్లా ప్రస్తుత దుష్టలోకం నుంచి మనల్ని విడిపించాడు కాబట్టి దేవుని ఏం చేయాలి? మనం స్తుతించాలి. లోక ఆశల నుంచి మనల్ని విడిపించాడు కాబట్టి దేవుని ఏం చేయాలి? స్తుతించాలి కదా. ఆ పరలోకం గురువు సిద్ధ సిద్ధపరుస్తున్నాడు, సిద్ధపడాలి, విధేయత చూపించాలి, వాక్యాన్ని నేర్చుకుంటూ తన ఆజ్ఞలు ఏంటో చూసుకోవాలి. మీరు వాక్యాన్ని చదివినప్పుడు వ్యక్తిగతంగా సంఘ మందిరంలో చెప్పబడిన వాక్యంలో ఉన్న హెచ్చరికల్ని గైకొనటమే దేవుని యొక్క ఆజ్ఞలను నెరవేర్చడం. గైకొనటం అంటే అర్థం ఏంటి? వినాలి, చేయాలి, వినాలి, చేయాలి. యేసు ప్రభు ఏం చేశాడు? చేసి చేయుటకును బోధించు. సరే, ఇప్పుడు మనకి చేత కాదు చేయటం, పాపులం కాబట్టి రక్షణ పొందాం కాబట్టి ఇప్పుడు విని ఆ వాక్యాన్ని నేర్చుకుంటూ ఆ ప్రకారం మనం ఏం చేయాలి? చేయాలి. అందుకనే కేవలం వీరు మాత్రం వారమై ఉండక ఆ ప్రకారము చేయాలి. ఏం చేయాలి ఇప్పుడు? సువార్త ఒకటే కాదు కానీ ఇంకేది చెప్పు, సమాజంగా కూటం మానవద్దు. ఎల్లప్పుడూ దేవుని ఏం చేయాలి? స్తుతించాలి. సరే, ఎల్లప్పుడూ ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. సో మనకు అలవాటు అయింది ఏది? దేవుని వాక్యం ఎల్లప్పుడూ అని చెప్తుంది. మనకు అలవాటు అయింది ఏది? అప్పుడప్పుడు. బాగా చెప్పారు. మనకేమో అప్పుడప్పుడు ఆయన చెప్పేది. మరి ఏం చేస్తున్నట్టు మనం? అదే ఆయన చిత్తం చేస్తున్నట్ట.
కాబట్టి అట్లా మనం పరీక్షించుకుందాం, ఆరాధనలోకి వెళ్దాం. ఆరాధన కూడా ఆరాధన చేద్దాం. దేవుడు మనల్ని ఎట్లా విమోచించాడు ఇవన్నీ కూడా విన్నాం. దాన్ని బట్టి తూరు వలె మనం ఉండకుండా, దైవోగ్రతకు గురి కాకుండా మనం జాగ్రత్తగా ఉందాం. ప్రార్థన చేస్తూ ఆరాధనలోకి వెళ్దాం.